Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా చిన్నగా వచ్చింది సారీలో బ్లౌజు. ఇలాగా ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చేసి మనకి తక్కువ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత మనం లైనింగ్ పైన కరెక్ట్గా కట్ చేసుకొని ఉండాలి, మెయిన్ పార్ట్ పైన అవసరం లేదు. లైనింగ్ పైన కరెక్ట్గా చేసుకుంటే చాలు. మనం మెయిన్ బ్లౌజ్ పైన ఎలా పెట్టుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఎంత ఉందనేది కూడా చూపిస్తాను నేను. 60, 65 ఉందంతే ఇది బ్లౌజు. చూడండి, ఇక్కడ చిన్న అంకెలు ఉంటాయి కదా, పెద్ద అంకెలు 1 2 3 కాకుండా చిన్న 1 2 3లు ఉంటాయి చూడండి. అటు సైడ్ నుంచి మనం కొలుచుకుంటే ఇక్కడ మనకి 65, 66 ఇంతే ఉంది చూడండి బ్లౌజ్. ఓకేనా, మొత్తం పెద్ద అంకెల్లో 26 ఉందన్నమాట. మనకి మినిమం 80 అంటే 31 ఇంచ్ ఉంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా మంచిగా సరిపోతుందన్నమాట. అలా కాకుండా మనకి 66 అంటే 26 ఇంచే మనకి ఇది వెడల్పు ఉందన్నమాట. నిలువు అయితే మనకి శారీ ఎంత పొడవు ఉందో అంత పొడవుతో ఈ బ్లౌజ్ అయితే ఉందండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనం ఎలా కట్ చేసుకోవాలి దీన్ని మనం అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బిగ్ సైడ్ బార్డరు మనకి హ్యాండ్స్ కావాలి కాబట్టి దీనికి మనం నాలుగు వైపులా అతుకులు పెట్టుకోవాలి, ఒకవైపు కాదు, నాలుగు వైపులా అతుకులు పెట్టుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకోవాలి. ఈ విధంగా సగానికి మర్చుకొని, ఫస్ట్ సగానికి మర్చుకొని కరెక్ట్గా ఇంకొక మడత వేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ని అయితే తీసుకోవాలి. మనకి ఇది చిన్న మడతే వస్తుంది. మనకి ఇంకొక సైడ్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని నాలుగు భాగాలుగా చేసుకొని మనం ఇక్కడ అతుకులు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, ఇప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కూడా నేను మరీ చిన్నవేం చేయట్లేదు, పెద్దవే చేసుకున్నాను చూడండి. మినిమం 8 ఇంచెస్ పొడవుతో తీసుకున్నాను అనమాట హ్యాండ్స్. ఓకే, ఇది నార్మల్గా అన్ని సైజుల వాళ్ళు కూడా 8 ఇంచెస్ వరకు షార్ట్ హ్యాండ్ చేసుకోవచ్చు. ఫుల్ హ్యాండ్ కూడా అంటే 10 ఇంచ్ 11 ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. ఓకేనా, నేను మిగతా బ్లౌజ్ పార్ట్ ఎలా కట్ చేస్తాను అనే దాన్ని బట్టి మీరు కొంచెం లెంత్ హ్యాండ్ పొడవు లెంత్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఓకేనా, ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక మడత ఉంది కదా, ఈ మడతని ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మనకి ఎంత పొడవుతో ఎంత వెడల్పుతో అతుకు వస్తుంది అని చెక్ చేసుకుందాం ఒకసారి. ఇక్కడ చూడండి, మనకు పొడవు వచ్చేసి 5.5 పొడవుతో తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి, ఇక్కడ బయటికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా 3 ఇంచు, 5.5 పొడవుతో 3 ఇంచులు వెడల్పుతో మనం ఇక్కడ పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కొలుచుకొని పెట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్లో మనం ఎలా పీసెస్ కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఇది మిగిలిన బ్లౌజ్ పీసు. ఇక్కడ మనం హ్యాండ్స్ తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా సగానికి మర్చుకోండి. ఇది చాలా ముడతలు ఉండింటే మీరు ఫస్ట్ ఐరన్ చేసుకోండి. దీన్ని ముడతలు ఉన్నప్పుడు కట్ చేసుకోకూడదు. నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హోల్స్ వచ్చాయండి. బ్లౌజ్లో మనకు ఒక సైడ్ హోల్స్ వస్తాయి కదా, ఈ హోల్స్ బయటికి వెళ్ళిపోయేలాగా పెట్టుకొని కింది వైపు క్లాత్ ఈ హోల్స్కి కరెక్ట్గా స్ట్రైట్ లైన్ ఉండేలాగా చూసుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా సమానంగా మర్చుకోవాలి. ఓకే, చెప్పాను కదా, ఇక్కడ హోల్స్ కింది వైపు స్ట్రైట్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ హోల్స్ ఒకటే బయటకు ఉండేలాగా పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకుందాము.
ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్స్ తీసాము, చెప్పాను కదా. ఇక్కడ ఎడ్జెస్ నీట్గా మర్చుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నది ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇలాగా కింది వైపు కూడా ఒక పావించ్ ఉంచండి ఎక్స్ట్రా చాలు. ఇలా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకున్నాము, దీన్ని కట్ చేయక్కర్లేదు, కొంచెం ముందుకు జరిపేద్దాం. దీన్ని కదలకుండా ఇట్లాగా ముందుకు జరిపేసేయండి. మడత వచ్చేసి ఇది ఇలాగే ఉండాలి స్ట్రైట్గా. ఇక్కడికి మర్చుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కూడా సెట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, దీనికి ఈ విధంగా మనం క్రాస్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి క్రాస్గా, లేదంటే ఈ విధంగా స్ట్రైట్గా మీరు పెట్టుకోవచ్చు. స్ట్రైట్ కటింగ్లో ఇంకొంచెం సేవ్ అవుతుంది క్లాత్ మనకి. చూసారు కదా, ఇదంతా కూడా మనకి మిగులుతుంది. ఓకేనా? ఈ విధంగా క్రాస్గా ఓపెన్స్ వచ్చేసి ఇట్లా బయటకు పెట్టుకోండి. ఇలా పెట్టొద్దండి, ఇలా పెట్టేశారంటే రాంగ్ అవుతుంది. ఇలాగే ఈ ఓపెన్ ఇటు సైడ్కి పెట్టేసి షోల్డర్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోండి. ఇటువైపు కూడా కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? కొద్దిగా ఉంది ఇక్కడ, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుందాం. ఈ విధంగా చూడండి, ఇటువైపు కూడా మనకి కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? మనం ఇది మొత్తంగా మనకు అవుతుంది లేదు చెక్ చేసుకోవడానికి పెడుతున్నాను. బిగినర్స్ ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ వస్తుంది. ఇంకా చూడండి ఎంత మనకి బ్లౌజ్ ఉందన్నమాట. ఈ బార్డర్ చెప్పాను కదా, ఇటు సైడ్ చంక పీసులకి మనం ఈ బార్డర్ వాడుకుంటాము. ఓకేనా? ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ని నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కింది వైపున కొంచెం ఇక్కడ మనకి హెచ్చు తగ్గులు ఉంది కదా, దీన్ని నేను కరెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ పావించు మాత్రమే కింది వైపు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ కూడా అంతే పావించు ఎక్స్ట్రా ఉంచేసి మిగతాదంతటిని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇటువైపు నుంచి ఇలా స్ట్రైట్గా దీన్ని తీసేద్దాం. ఇలాగా బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకున్నాం. చూడండి, మనకి ఏం తక్కువ అనేది లేదు, మొత్తంగా కూడా పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకున్నాం. హ్యాండ్స్ తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఈ విధంగా నిలువుగా పెట్టుకున్నాము. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా అంతే పావించ్ ఎక్స్ట్రా ఉంచేసి మొత్తంగా కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు షోల్డర్ దగ్గర రెండు వైపులా క్లాత్ ఉందా లేదా అని చెక్ చేసి పెట్టుకోవాలండి. లేదంటే మనకి పైన కాబట్టి నీట్ ఫినిషింగ్ రాకుండా ప్యాచెస్ అవి పడకుండా ఉంటుంది, ప్యాచెస్ పడుతుంది కాబట్టి మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా చెక్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మనకి ఇక్కడ కరెక్ట్గా మొత్తం పార్ట్ అంతటికి కూడా ప్యాచెస్ ఏం లేకుండా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మిగిలిన పీస్ ఉంది కదా, దీంట్లో మనం ఇక్కడ నెక్ పీస్ వచ్చింది కదా, దీంట్లో మనం ఎక్స్ట్రా పట్టి అనేది కట్ చేసుకుంటున్నాము. ఓకేనా? ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన దాంట్లో మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి, అలాగే చంకకి అతుకులు కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా క్రాస్ బెల్ట్ పెట్టుకోండి. క్రాస్ బెల్ట్ షేప్లోనే ఉంది కదా, ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ పెట్టుకొని క్రాస్ బెల్ట్ని తీసేద్దాం. ఇక్కడ కూడా అంతే పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుందాము.
ఇలాగా మీరు ఇంకొంచెం పెద్ద హ్యాండ్స్ తీసుకున్నప్పటికీ చూడండి ఇక్కడ ఎంత క్లాత్ అనేది మిగిలింది కదా. చీర పొడవు పన్నా వస్తుంది కాబట్టి మనకి 60లో కూడా మనం బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకేమంటే చంక అతుకులు మాత్రమే పడుతుందన్నమాట బార్డర్ వచ్చినప్పుడు. బార్డర్ లేకుండా ఉన్నప్పుడు అసలు చంకకు కూడా అతుకులు పడకుండా మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు ఈ బార్డర్ని మనం చెప్పాను కదా 4 మడతలు వేసేసుకోండి. ఇలాగా 4 మడతలు వేసుకున్న తర్వాత మనకి పొడవు ఎంత కావాలి ఫస్ట్లో చెక్ చేసుకున్నాం కదా, 5.5 ఇంచు పొడవు కావాలన్నమాట. చూడండి ఇక్కడ 6.5 ఇంచు ఉందంటే మీరు 10 ఇంచ్ పొడవు హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా మనకి ఇక్కడ సరిపోతుందన్నమాట. 8 ఇంచెస్ తీసుకున్నప్పుడు మనకి 5.5 అంటే 9 ఇంచెస్ తీసుకున్నప్పుడు మనకి 6.5 7 దాకా మనకి ఇక్కడ వస్తుందన్నమాట. కాబట్టి దీన్ని 4 పీసులు ఇలా చేసుకుంటున్నాను. తర్వాత కొలుచుకున్నాం అనమాట, సరిపోతుంది కాబట్టి మనకి వెడల్పు వచ్చేసి ఎంత 3 ఇంచులు కావాలి. ఈ బార్డర్ మాత్రమే కరెక్ట్గా కట్ చేసుకుంటే చాలన్నమాట, మిగిలింది మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ బార్డర్ వరకు మాత్రమే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా బార్డర్ని పొడుగ్గా సపరేట్ చేసుకొని దీన్ని 4 భాగాలుగా కట్ చేసుకుంటే మనకి చంక అతుకులు సరిపోతుంది. ఇలాగా దీన్ని ఇంకొక మడత వేసుకొని ఇలా కట్ చేసుకుందాం. ఇది మనకి చంక అతుకులకి సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా నిలువుగా మనం పెట్టేసుకున్నామంటే ఇంకా పైవైపు కూడా క్లాత్ మిగులుతుంది, సైడ్లో కూడా మనకి క్లాత్ మిగులుతుంది. సేమ్ హ్యాండ్ అంటే ఇక్కడ మనకి డిజైన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మనకి కంప్లీట్లీ బార్డర్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఈ పీస్ అంతా మిగిలింది చూడండి, ఎక్స్ట్రా పట్టీ కోసం కానీ ఇంకెక్కడైనా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్ తక్కువ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.